మీకు. ఇంకొక ఆర్డర్ అనేది కంప్లీట్ చేశాను. ఇది ఆల్రెడీ మీకు చూపించాను కదా కాంబో సెట్ అని. అది ఒకళ్ళు ఆర్డర్ చేసుకున్నారు, 2-6 సైజులో ఆర్డర్ చేసుకున్నారు. దానికోసం నేను ఇక్కడ గోల్డ్ బ్యాంగిల్స్ అనేవి చేశాను, 4 కట్వి. అలానే 2 కట్స్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి ఈ కాంబో సెట్లో. ఇగోండి 2 కట్ బ్యాంగిల్స్, అలానే 4 కట్ బ్యాంగిల్స్. దీనికి వాళ్ళు థ్రెడ్ బ్యాంగిల్స్ ఏంటంటే, నేను మొన్న వీడియోలో రెడ్ బ్లూ గ్రీన్ చూపించాను కదా, వాళ్ళు రెడ్ వద్దు పింక్ చేయమన్నారు. సో కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందన్నాను కదా, దానికోసం నేను ఇక్కడ పింక్ వాళ్ళు అడిగారని పింక్ చేశాను. నార్మల్గా గ్రీన్ ఉంది. అలానే ఈ కాంబోలో బ్లూ మొత్తం 3 థ్రెడ్ బ్యాంగిల్స్ చేసాము ఈ కాంబోలో. ఈ కాంబో మొత్తం 699 ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా. ఇదిగోండి ఈ కాంబినేషన్. దీనికి ఒక శారీ పిన్ కూడా ఫ్రీ అని చెప్పాను కదా, ఇదిగోండి శారీ పిన్ కూడా చేశాను. ఈ కాంబోతో పాటు వాళ్ళు కిడ్స్ బ్యాంగిల్స్ అలానే హెయిర్ క్లిప్స్ కూడా బుక్ చేసుకున్నారు, అవి కూడా చూపిస్తాను మీకు. కిడ్ బ్యాంగిల్స్ ఇదొకటి మల్టీ కలర్ చేయమన్నారు, దానికోసం నేను ఇక్కడ మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి నేను ఈ విధంగా చేశాను. మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు యూజ్ అవుతుంది, ఇంకొక కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, దానికోసమే నేను లైక్ చేయమంటున్నాను. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే నేను మల్టీ కలర్స్ థ్రెడ్స్ మొత్తం 8 కలర్స్ యూస్ చేశాను ఒక్కొక్క బ్యాంగిల్కి. ఈ బ్యాంగిల్లో ఎన్ని కలర్స్ యూస్ చేశానో సేమ్ అయ్యే కలర్స్ ఇందులో కూడా యూస్ చేసి 2 బ్యాంగిల్స్ చేసి తర్వాత ఇక్కడ 3 mm వైట్ స్టోన్స్ యూస్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఈ కలర్ని కంప్లీట్ చేయడం కోసం నేను ఇక్కడ బాల్ చైన్ యూస్ చేశాను. ఇవి రెండు యూస్ చేసి ఈ బ్యాంగిల్స్ని రెడీ చేశాను, చూసారుగా. నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్స్ కూడా వాళ్ళు మల్టీ కలర్ చేయమన్నారు. కాకపోతే నేను ఇక్కడ మల్టీ కలర్ ఎలా అంటే బ్యాంగిల్కి గోల్డ్ ర్యాప్ చేసి కుందన్స్ మాత్రం మల్టీ కలర్ యూస్ చేసి చేశాను ఈ బ్యాంగిల్స్. ఇందులో మొత్తం 7-8 కలర్స్ వరకు వచ్చాయి. Orange, green, pink, sky blue, red, blue, dark green, violet, మొత్తం ఈ కలర్స్ యూస్ చేసి ఇదిగోండి ఫ్లవర్ షేప్లో ఈ కుందన్స్ని అటాచ్ చేసి మధ్యలో మాత్రం సెరామిక్ గోల్డ్ కుందన్ యూస్ చేశాను 3 mm. అలానే ఈ ఫ్లవర్కి ఫ్లవర్కి మిడిల్లో మాత్రం జాయింట్ చేయడం కోసం ఇక్కడ 3 mm ఏంటి పింక్ కలర్ కుందన్స్ యూస్ చేసి చేశాను ఇవి.
మొత్తం ఇవి కాంబో సెట్. ఇవి వీటి కాస్ట్, వీటి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను ఆల్రెడీ వాట్సాప్ నెంబరు టైటిల్లో ఇచ్చాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ దీంతో పాటు హెయిర్ క్లిప్స్ అని చెప్పాను కదా, ఇక్కడ మల్టీ కలరే చేయమన్నారు హెయిర్ క్లిప్స్ కూడా. ఇక్కడ నేను బ్యాంగిల్కి కాంబో కింద ఉంటుందని ఈ హెయిర్ క్లిప్స్ అని చేశాను, దీనికి కాంబో కింద. ఇగోండి ఇక్కడ మొత్తం ఇక్కడ బ్యాంగిల్స్లో యూజ్ చేసిన ఈ 8 కలర్స్ యూజ్ చేసి ఈ క్లిప్స్ రెడీ చేసి ఈ సెంటర్లో మాత్రం సెరామిక్ కాదు సారీ, zircon stone, gold colour stone ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి చేశాను. నెక్స్ట్ ఇంకొక మల్టీ కలర్ ఏంటంటే ఈ స్క్వేర్ కుందన్స్ మల్టీ కలర్వి దొరుకుతాయి మనకు కుందన్స్, వాటిని యూజ్ చేసి సెంటర్లో మాత్రం గోల్డ్ 3 mm కుందని యూజ్ చేసి ఈ హెయిర్ క్లిప్స్ అనేవి రెడీ చేశాను. ఇవి వాళ్ళు ఆర్డర్ చేసుకున్న మొత్తం సెట్స్. ఈ సెట్స్ మీకు ఇంకొకసారి వేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి ఇవి సెట్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మాత్రం కాంటాక్ట్ అవ్వండి. నేను స్క్రీన్ మీద నెంబరు మెన్షన్ చేశాను కదా, ఆ నెంబర్కి. ఇదిగోండి, ఇవి ఒక్క హ్యాండ్కి వస్తుంది, ఇవి ఒక హ్యాండ్కి వస్తాయి. మొత్తం ఇలా సెట్ కింద వస్తాయి. వేసుకుంటే ఒకటే హ్యాండ్కి ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే 2 హ్యాండ్స్కి ఇలా అయినా వేసుకోవచ్చు. వీళ్ళు మొత్తం 3 కలర్స్ కాంబోలో చెప్పాను కదా, బ్లూ, పింక్, గ్రీన్. అలానే శారీ పిన్ కూడా ఈ కాంబోలో ఫ్రీగా వస్తుంది. అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది ఈ కాంబోకి, అది మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Bye friends, take care, have a nice day, bye.